నమస్కారం. విద్య, ఉద్యోగాలకు సంబంధించిన తాజా సమాచారం ఇది. ఐఐటీ ఢిల్లీ, ఎఫ్డీఐ నోయిడా, టీఐఎఫ్ఆర్ ముంబైలో ఉద్యోగాలు. ఐఐటీ ఢిల్లీలో జేఆర్ఎఫ్ ఖాళీలు. Indian Institute of Technology I I T న్యూఢిల్లీలో జూనియర్ రీసెర్చ్ ఫెలో జేఆర్ఎఫ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. మొత్తం రెండు ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో B E B Tech, M E M Tech ఉత్తీర్ణతతో పాటు నెట్ లేదా గేట్లో అర్హత సాధించి ఉండాలి. ఎంపికైన వారికి నెలకు ముప్పై ఏడు వేల రూపాయలు వేతనంగా లభిస్తుంది. ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక ఉంటుంది. అభ్యర్థులు తమ దరఖాస్తులను aurora at I I T D dot A C dot I N అనే ఈమెయిల్ ఐడికి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదులోగా పంపించాలి. మరిన్ని వివరాల కోసం H T T P S slash slash at dot I I T D at dot I N వెబ్సైట్ను చూడవచ్చు. ఎఫ్డీఐ నోయిడాలో ఫ్యాకల్టీ పోస్టులు. నోయిడాలోని Footwear Design and Development Institute F D I ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. పోస్టుల వివరాలు: Chief Faculty, Senior Faculty grade minus ఒకటి, సీనియర్ ఫ్యాకల్టీ గ్రేడ్ మైనస్ రెండు, ఫ్యాకల్టీ, జూనియర్ ఫ్యాకల్టీ. సంబంధిత రంగంలో పీజీ, పీహెచ్డి ఉత్తీర్ణతతో పాటు అనుభవం, సాంకేతిక నైపుణ్యాలు ఉన్నవారు అర్హులు. వయస్సు యాభై మూడు ఏళ్లకు మించకూడదు. ఎంపికైన వారికి పోస్టును బట్టి నెలకు నలభై ఐదు వేల రూపాయలు నుంచి లక్షా యాభై వేల రూపాయలు వరకు వేతనం లభిస్తుంది. ఎంపిక రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. పూర్తి వివరాలకు H T T P S slash slash fdindia dot com వెబ్సైట్ను సందర్శించండి. టీఐఎఫ్ఆర్ ముంబైలో ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్టులు. ముంబైలోని Tata Institute of Fundamental Research T I F R Project Associate, Senior Project Associate పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సంబంధిత విభాగంలో కనీసం అరవై శాతం మార్కులతో B E B Tech, M S C, M E M Tech, P H D ఉత్తీర్ణులైన వారు అర్హులు. అభ్యర్థుల వయస్సు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. పోస్టును బట్టి నెలకు ముప్పై వేల రూపాయలు నుంచి అరవై వేల రూపాయలు వరకు వేతనం లభిస్తుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు. అభ్యర్థులు తమ దరఖాస్తులను G Mohanty at T I F R dot res dot I N అనే ఈమెయిల్ ఐడికి పంపాలి. మరిన్ని వివరాలకు W W W dot T I F R dot res dot I N వెబ్సైట్ను సందర్శించవచ్చు.